కుప్పం మండల పరిధిలో నిర్వహించిన బీజేపీ కమిటీ ఎన్నికలు విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గం అసెంబ్లీ అధ్యక్షులు శివశంకర్ ఆధ్వర్యంలో మండల స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా కుప్పం పట్టణ బీజేపీ అధ్యక్షులుగా నితీష్ను, మండల రూరల్ అధ్యక్షులుగా వలివేడును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ ప్రపంచంలోనే అత్యధిక కార్యకర్తలను కలిగి క్రమశిక్షణతో కొనసాగుతున్న ఏకైక పార్టీ బీజేపీ పార్టీ అని తెలిపారు. అలాంటి పార్టీలో ఏనాడు కమిటీల ఎన్నికలకు పోటీలు నిర్వహించిన సందర్భాలు లేదని, ఇదే ఆచారాన్ని పాటిస్తూ కుప్పంలో జరిగిన కమిటీ ఎన్నికలు సైతం ఏకగ్రీవం కావడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం నూతనంగా ఎన్నుకోబడ్డ అధ్యక్షులను పార్టీ నాయకులు, కార్యకర్తలు అభినందించారు. అలాగే నూతన అధ్యక్షులు మాట్లాడుతూ తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్న నాయకులకు, కార్యకర్తలకు అభినందనలు తెలిపారు.
నాలుగు, ఐదు, ఆరు. అందరూ ఏకగ్రీవం అంటే అనుకున్నారు. వచ్చేటటువంటి భారతీయ జనతా పార్టీ మన ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి భారతీయ జనతా పార్టీలో బూత్ కమిటీలు వేసుకొని ఆ తర్వాత బూత్ అధ్యక్షులు ఎన్నుకుంటాము. బూత్ అధ్యక్షులు ఎన్నుకున్న తర్వాత బూత్ అధ్యక్షుల తరఫున మండల అధ్యక్షులు ఎన్నుకుంటాము. ఆ ప్రాసెస్ ప్రతి సంవత్సరం మూడేళ్ళకి ఒకసారి భారతీయ జనతా పార్టీలో కొనసాగుతుంది. అదేవిధంగా మన కుప్పం నియోజకవర్గంలో కుప్పంలో అర్బన్ రూరల్ రెండుగా డివైడ్ చేయడము. ఇంతకు ముందు ఓన్లీ అర్బన్ మాత్రమే ఉండింది, ఇప్పుడు రూరల్ కూడా చేసుకోవడం జరిగింది. దాని తరఫున ఈరోజు ఎన్నికలు నిర్వహించిన నిర్వహించడానికి ఎన్నికల అధికారిగా ఆయన ఇక్కడ నియమించినారు. ఈడ బూత్ అధ్యక్షులు అందరూ చేరి ఈరోజు మండల అధ్యక్షులు ఎన్నుకుంటారు. దానికి నామినేషన్ ఫారము గత ఎలక్షన్లో ఎట్లా నిర్వహిస్తామో అదేవిధంగా మనం ఇక్కడ కూడా ఓటింగ్ కూడా ఉంది. ఎవరన్నా ఒకరే ఉండి ఏకగ్రీవంగా ఎన్నుకుంటాము, అటు లేకపోతే కంపల్సరీ ఓటింగ్ ఎక్కువ నిర్వహించడం జరుగుతుంది.
పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక అలం అలంకరించిన పెద్దలకు, పాత్రికేయులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు అర్బన్ కానీ మండలాలు కానీ అధ్యక్షుల నియామకంపై ఈరోజు పెట్టుకోవడం జరిగింది. అలాగే నూతనంగా మండలానికి వడివేలు గారిని, అర్బన్కి నవీన్ నవీన్ గారిని నవీన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎంఎస్ఎంఈ తరఫున నా వంతు సహాయం మీకు ఎప్పటికీ ఈ మూడు సంవత్సరాల్లో చేయడానికి నేను సిద్ధంగా ఉంటున్నాను. మన ఐదు మండలాలు ఇప్పుడు మల్లారెడ్డిపురం మండలం అవుతుంది కాబట్టి ఐదు మండలాలకి నేను అన్ని ముందుండి చేయడానికి నేను ముందుకు.
అలాగే నూతనంగా ఎన్నికైన మండల అధ్యక్షులకి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక క్యాండిడేట్ అడిగితే కుప్పంలో నేను ఉంటాను ముందుకు వచ్చినటువంటి మన నితీష్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వీళ్ళకి ఇద్దరికి కూడా ఒక సూచన ఏమిటంటే, ఈరోజు మనం పది మందిలో ఉన్నాం, పది మందిలో ఎన్నుకున్నాం. నెక్స్ట్ మీ వంతుగా మీరు రూరల్లో కానీ అర్బన్లో కానీ మీ వంతుగా ఇంతింత నూరంతులుగా మీరు కార్యకర్తలని తయారు చేసి నెక్స్ట్ ముందు స్టెప్ నూరంతులుగా ముందుకు తీసుకుని మీరు ప్రయత్నిస్తారని చెప్పి మిమ్మల్ని నా యొక్క విజ్ఞప్తి. ఇంతకు ముందే పార్టీ గురించి మన మన గురువు గారు విజయ రామకృష్ణ గారు వాళ్ళకి తెలుసు, మనకు ముందు నుంచి మేము వాళ్ళ దగ్గర చదువుకున్నాం, మన గురువులు కాబట్టి పార్టీ గురించి చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు మన విజయ రామకృష్ణ సార్ గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు మన రాష్ట్ర ఇంతకు ముందు మన అసెంబ్లీ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఇప్పుడు ప్రజెంట్ మన జిల్లా ప్రధాన కార్యదర్శి విశ్వనాథ్ గారికి, మరియు మరియు మన స్టేట్ అసెంబ్లీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ మన ప్రభాకర్ గారికి, మాజీ ప్రధాన కార్యదర్శి జిల్లా ప్రధాన కార్యదర్శి మన నూతన సీనియర్ నాయకుడు మన రాజసింహన్ గారికి, M S M E state general vice president state vice president మన సీనాన్ గారికి కూడా ఇక్కడికి వచ్చేసినట్టు సుబ్రహ్మణ్యం అన్న గారు, సీనియర్ నాయకులు మన రాజసింహ కాశీనాథ్ గారికి కూడా రెండు మూడు సార్లు సీనియర్ నాయకుడు ఆయన కూడా వాళ్ళ నాయన నుంచి ఆయన కూడా పార్టీలో భారతీయ జనతా పార్టీలో కొనసాగిస్తూ వచ్చినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి మన కాశీనాథ్ గారు, ఆయన కూడా శాంతిపురం మండలంలో రెండు సార్లు మూడు మూడు సార్లు మూడు సార్లు మండలాధ్యక్షునిగా కొనసాగినారు. ఇప్పుడు వేరే వాళ్ళు కూడా అవకాశం ఇచ్చినారు. ఆయన కూడా మంచి పదవి కూడా దగ్గరలో మన ఆయన సేవలు గుర్తించి మంచి పదవి కూడా అనౌన్స్మెంట్ చేస్తారు. మన గుడిపల్లి మండలంలో కూడా కమిటీ చేసినాం. గుడిపల్లి మండలంలో రామచంద్ర గారు కూడా కొత్తగా ఇంతకు ముందు పర్యాయం పూర్తి చేసుకుని సెకండ్ పర్యాయంలో ఆయన అడుగుపెట్టినారు. ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ రా ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసినటువంటి పేరు పొందిన నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే ఈరోజు రెండు గంటలకి.